కాబట్టి విశ్వాసంతో ఉండండి. అవిశ్వాసుల జీవితంలో ఉన్న దేవుడు ఏ కార్యాలు చేయలేడు, చేయలేడు, చేయలేడు. విశ్వాసము గలదానవై పొమ్ము, నీ విశ్వాస ప్రకారమే నీకు అగునుగాక. విశ్వాసానికి చాలా చాలా శక్తి ఉందండి. చాలామంది తక్కువ అంచనా వేస్తారు విశ్వాసాన్ని. అర్థమైందా? నీ విశ్వాసం ఏం చేసిందో తెలుసా? ఉన్నది లేనట్టుగా చేసిద్ది, లేనిది ఉన్నట్టుగా చేసిద్ది. ఓ సోదరి ఉందండి, రాజమండ్రి నుంచి వచ్చింది ఆమె మెయిన్ బ్రాంచ్కి. అన్నయ్య కలవల ఆ రోజు. నేను గొప్పవాడిని, నేను శక్తి కలిగిన చెప్పట్లా, షాలేమన్నా కలవలేదండి ఆ రోజు. అమ్మా అన్నయ్య అయితే అందుబాటులో లేరు, నీకు విశ్వాసం ఉంటే నాకు కొంచెం విశ్వాసం ఉంది, ఇద్దరం కలిసి ప్రార్థన చేద్దాం, దేవుడు కార్యాలు చేస్తారని చెప్పి సోదరికి చెప్పి బలపరిచి తనకు, తన బిడ్డకి, తన వారికి ప్రార్థన చేసి పంపించా. ఆమెకి కడుపులో గడ్డ, పెద్ద గడ్డ ఉంది, ఆపరేషన్ చేయాలి, చాలా ఖర్చు అయిద్దని చెప్పారు, చాలా రిస్క్ అయిద్దని చెప్పారు. సోదరి కూడా చాలా భయం ఆపరేషన్ అంటే. సరే, మొత్తం మీద విశ్వాసం వారి గుండెల్లో ఉంది, నమ్మారు. నేను నమ్మి ప్రార్థన చేశాను. ఎందుకంటే మన శక్తి ఏంటో మనకు తెలుసు, మన జ్ఞానం ఏంటో మనకు తెలుసు. నా మటుకు నాకు ఇంకోటి కూడా తెలుసు, దేవుని శక్తి తెలుసు, దేవుని జ్ఞానం కూడా తెలుసు. కాబట్టి ఆయన్ని బట్టి ధైర్యంగా నేను చెప్పా, ధైర్యంగా ఉండమ్మా, ప్రార్థన చేద్దాం, విశ్వాసంతో ఉండు, కలవరపడొద్దు. విశ్వసించువాడు కలవరపడ్డు అని బైబిల్లో ఉంది. కలవరపడొద్దు, దుఃఖపడొద్దు, ఏమైంది ఏమైంది అని చెప్పి టెన్షన్ పడకు, ప్రశాంతంగా ఉండు, దేవుని జీవితంలో కార్యం చేస్తాడని చెప్పి ప్రార్థన చేసి పంపించాం. ఇక సోదరికి చూశారు, ఆపరేషన్ పలానా 17వ తారీఖు రమ్మన్నారు. వాళ్ళు తీసుకుని వెళ్ళారు, ప్రార్థన చేశారు. అయినా సరే వైద్యం చేయించుకోవాలి కదా, వెళ్ళారు చూపించుకుందామని. వాళ్ళ ఊర్లో 17వ తారీఖు వచ్చింది, ఉదయాన్నే బయలుదేరారు. ఇక ఆమెకి ఆపరేషన్ చేసేదానికి ఆపరేషన్ డ్రెస్ వేశారు. చాకులు ఉంటాయి కదా, పొదిలిన చాకులు, ఆపరేషన్ చేసే చాకులు అవన్నీ కూడా వేడి నీళ్ళల్లో వేసుకున్నారు. చక్కగా ఇక స్టాఫ్ అంతా వచ్చారు. చివరిగా అడిగారు ఆమెనమ్మ, ఎలా ఉంది నీకు, బాగానే ఉందా, ఎట్లా ఉందంటే, ఏమండి అంతకుముందు బాగా భారంగా ఉండేది, బరువుగా అనిపించేది, నాకెందుకు కొంచెం బాగానే ఉన్నట్టుగా అనిపిస్తుందంటే, సరే ఒక పని చేద్దామా అని చెప్పి ఆపరేషన్ టేబుల్ మీదకి ఎక్కినామని దించారండి. ఎందుకైనా మంచిది ఒక్కసారి టెస్ట్ చేద్దామమ్మా అని చెప్పి, మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు కానీ ఆడికి తీసుకెళ్ళి టెస్ట్ చేసిన తర్వాత ఆ రిపోర్ట్లో ఉంది, ఈ కడుపులో ఎటువంటి గడ్డ లేదు, ఈ అమ్మాయి కడుపు చక్కగా ఉంది, బాగుంది, ఎటువంటి చిన్న గడ్డ కూడా లేదు.
అని డాక్టర్లు చూసి షాక్ అయిపోయారు. డాక్టర్లే షాక్ అయిపోయారు. ఇది ఎలా సాధ్యమమ్మా, ఇది ఎలా జరిగింది? మన రిపోర్ట్లో చూపించండి అంటే మన రిపోర్ట్లో చూపిస్తే సేమ్ అదే స్కానింగ్, సేమ్ అదే డాక్టర్లు, అదే ల్యాబ్ టెక్నీషియన్స్ అందరూ. రిపోర్ట్ చూస్తే ఏముంది, నీకు ఇంత గడ్డ ఉంది, ఇంత బరువు కలిగిన గడ్డ ఉంది, దాన్ని ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి, లేకపోతే నీకు ప్రమాదం అని ఈ రిపోర్ట్లో ఉంది. మరి ఇప్పుడు ఇచ్చిన రిపోర్ట్లోనేమో అసలు గడ్డ లేదు, ఏం లేదు, ప్రశాంతంగా ఉంది నీ కడుపు, ఎలా సాధ్యం ఇది? ఈ రిపోర్ట్ ఈ రిపోర్ట్కి ఎలా మారిందంటే ఈ సోదరి చెప్పిద్ది, ఏమంటే ఈ రిపోర్ట్ని ఈ రిపోర్టుగా మార్చింది నేను సేవిస్తున్న నా దేవుడు. నా దేవుడు నా జీవితంలో కార్యం చేశాడు సార్ అని చెప్తే వాళ్ళు అన్నారంట, అమ్మా ఆయన ఎవరో కానీ ఇదొకటి కాదమ్మా, ఇలాంటి సాక్ష్యాలు నా సర్వీసులో చాలా చూశానని చెప్పాడట. ఇలాగా ఇలాగా దీనుల ప్రార్థన ఆలకించి ఆ దేవుడు, ఎవరైనా ఎక్కువ మంది సాక్ష్యం ఇచ్చింది ఎవరినో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువుకి ప్రార్థన చేయటం వల్ల మాకు ఆరోగ్యం వచ్చింది, రిపోర్ట్లు మారిపోతున్నాయి. ఆ డాక్టర్ చెప్పాడు, నీ ఒక్కదానివి కాదమ్మా, ఇలాగా నీలాగా కార్యాలు చూసిన చాలామంది నా సర్వీస్లో నేను చూశాను. నువ్వు సేవిస్తున్న దేవుడు గొప్ప దేవుడు, ఆయన విడిచిపెట్టొద్దు. ఆయన ఆశ్రయించిన వారి జీవితాల్లో ఆయన ఏ మేలు కొదువు చేయడు. ఎవరు చెప్పారు ఈ ప్రసంగం? పాస్టర్ గారా, డాక్టర్ గారా? డాక్టర్ గారికి నార్మల్ అయిపోయింది. వీళ్ళు విశ్వాసులరా అంటే వీళ్ళకి చాలా వరకు ఆపరేషన్తో నిమిత్తం లేదు. ఎందుకు? ఇలా దేవుడే వీళ్ళకి నయం చేసేస్తాడు అన్న విశ్వాసం చివరిలో ఎవరికి వచ్చింది? పేషెంట్లు కాదు, డాక్టర్కి వచ్చింది. అందుకే అమ్మ చర్చికి వెళ్తారా మీరు? ఓకే, మీరు 10 రోజులు వెళ్ళి ప్రార్థన చేసుకోండి అండి, టెస్టులు చేద్దాం. ఎందుకు? పొరపాటును కనుక నేను కనుక ఆ చాకులు పెట్టి అమ్మాయి కడుపుకు వస్తే లోపల గడ్డలు లేదనుకో, అనవసరంగా ఆపరేషన్ చేసినట్టేగా. చక్కగా ఉన్న కడుపుని ఖర్చులు పెట్టి చీల్చి కుట్లేసి అమ్మాయికి లేనిపోయిన బాధ పెట్టినట్టేగా. అమ్మమ్మ ఎంత ప్రమాదం తప్పింది. అందుకని ఆ రోజు నుంచి ఆయనకు ఒక చక్కని ఆలోచన వచ్చింది, అమ్మ మీరు విశ్వాసులు అయితే మీరు ప్రార్థన చేసుకుని వస్తే మీకు ఆపరేషన్ కాదు, ముందు ల్యాబ్కి తీసుకెళ్ళి టెస్ట్ చేద్దాం. ఎందుకంటే మీ దేవుడు కార్యాలు చేసే దేవుడు, మీ దేవుడు మీ ప్రార్థనలు ఆలకించే దేవుడు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చేసేవాడు, మీరు సేవిస్తున్న దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. అప్పటి నుంచి డాక్టర్ గారు మేము విశ్వాసులు వాడిని చర్చికి పోతామని అంటే తొందరపడి కత్తులు కటార్లు తీసుకొని పొట్టలో కోసేవాడు కాదంట ఆయన. ఆ సాక్ష్యం నాకు చెప్తే నేను నా ప్రభువును బట్టి నా దేవుని బట్టి అతిశయించా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అతిశయించువాడు దేన్ని బట్టి అతిశయించాలి? ఎవరిని బట్టి? ప్రభువును బట్టి. సంవత్సరాలుగా వేధించబడుతున్నారేమో, సంవత్సరాలుగా పీడించబడుతున్నారేమో, మీరు విశ్వాసముతో కనుక నా ప్రభువును కదిలించగలిగితే లేనివి ఉన్నట్లు, ఉన్నవి ఇప్పుడు అప్పులు ఉన్నాయి, లేనట్లుగా నా దేవుడు చేస్తాడు. రోగం ఉంది, లేనట్లుగా నా దేవుడు చేస్తాడు. క్యాన్సర్ ఉంది రిపోర్ట్లో, క్యాన్సర్ లేదని రిపోర్ట్. ఆమేన్.
ఇక నువ్వేం చెప్తావో చెప్పు, సంతానం లేదు, నీకు పిల్లలు పుట్టరు, నీ గర్భసంచి చెడిపోయింది, నీ కడుపులో నీటి బుడగలు ఉన్నాయి, మీ ఆయనకి అనారోగ్యం ఉంది, నీకు అనారోగ్యం ఉంది, మీ జన్మలో మీరు తల్లిదండ్రులు కాలేరని డాక్టర్లు 100 సర్టిఫికెట్లు ఇచ్చినా సరే నువ్వు విశ్వాసంతో మొరపెట్టగలిగితే సృష్టికర్త అయిన దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. వైద్య శాస్త్రం ఆశ్చర్యపోయే కార్యాలను నీ జీవితంలో చేస్తాడు నా దేవుడు. చాలామంది సాక్ష్యాలను నేను కళ్ళారా చూశాను. 20 సంవత్సరాల్లో కూడా సంతానం పొందొచ్చి సన్నిధిలో సాక్ష్యం చెప్పిన వారు అనేకులు ఉన్నారు. ఎక్కడ విశ్వాసం ఉండిద్దో అక్కడ విజయం ఉండిద్ది. చెప్పండి, ఎక్కడ విశ్వాసం ఉండిద్దో అక్కడ విజయం, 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 విజయం ఉండిద్ది. షాలేమన్న మాకు బాగా నేర్పింది కూడా అదే విశ్వాసం.